ఆల్ రైట్, దేశవ్యాప్తంగా ఒబేసిటీ ఉండడం ఒక ఎత్తు అయితే రెండు తెలుగు రాష్ట్రాలు ఒబేసిటీ తోటి ఇంకా ఎక్కువ బాధపడుతున్నాయి అని చెప్పేసి ఆ రిపోర్ట్ చెప్తోంది. ఒకసారి స్టాటిస్టిక్స్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో మహిళలు పురుషులు వీళ్ళ రేషియో ఎలా ఉంది? ఒబేస్గా ఉన్నవాళ్ళు అంటే స్థూలకాయం ఊబకాయంతో ఉన్నవాళ్ళు మహిళలు ముప్పై ఆరు పాయింట్ మూడు శాతం, అంటే ప్రతి వంద మందిలో ముప్పై ఆరు మంది అధిక బరువుతో ఉన్నారు. ఇక పురుషులు ముప్పై ఒక్క మంది, ప్రతి వంద మందిలో ముప్పై ఒక్క మంది పురుషులు ఆంధ్రప్రదేశ్లో లావైపోయి ఉన్నారు. ఇక తెలంగాణలో తెలంగాణలో ఆంధ్ర కంటే కొంచెం బెటర్. మహిళలు ఇక్కడ వందకి ముప్పై మంది అధిక బరువుతో ఉన్నారు. పురుషులు మాత్రం ఏపీతో కాస్త అటు ఇటుగా తెలంగాణలో సైతం ముప్పై రెండు శాతం ఎక్కువగా అధిక బరువుతో ఉన్నారు. సో ఒకసారి ఆలోచించండి. ఇంతకుముందు డాక్టర్ ముఖర్జీ చెప్పారు almost forty seven percent urban ఏరియాస్లో.
Urban areas.
కానీ ఇప్పుడు నేను నేను చెప్పిన డేటా ఎంటైర్ ఏపీ తెలంగాణలో యావరేజ్ మీద చూసుకుంటే ఒక థర్టీ త్రీ పర్సెంట్ పురుషులు మహిళలు కూడా ప్రతి వంద మందిలో ముప్పై మూడు మంది అధిక బరువుతో బాధపడుతున్నారు. సో మనం ఆల్రెడీ ఒబేసిటీ అంటే ఏంటి, ఎందుకు వస్తుందో డిస్కస్ చేసాం.